హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వీడియో వచ్చేసి మీరు చూస్తున్నారు కదా, ఈ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ చేస్తాననేది చూపించబోతున్నానండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఫినిషింగ్ వచ్చిందో చూడండి. ఇది వచ్చేసి నెక్ వైపున లోపల వచ్చేసి ఫోల్డ్ చేసేసి హెమ్మింగ్ చేశాను. పై వైపున వచ్చేసి హె ఇది థ్రెడ్ పైపింగ్ అండి. హ్యాండ్ దగ్గర వచ్చేసి చూడండి ఫినిషింగ్ ఎట్లా ఉందో. ఈ కస్టమర్ వచ్చేసి ఓవర్లాక్ మిషన్ తోటి నాకు అలవాటు అండి బ్లౌజెస్ ఎక్కడైనా కుట్టించుకోవడం అన్నారు. నా దగ్గర ఏం ఓవర్లాక్ మిషన్ లేదు, కానీ జిగ్జాగ్ మిషన్తోని ఆ కస్టమర్ ఇష్టాన్ని అంటే తను సాటిస్ఫై చేయగలిగానండి. ఓకేనా, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ ఫినిషింగ్ వచ్చిందో. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ని వచ్చేసి స్టిచ్చింగ్ ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఇక్కడ వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఫస్ట్ వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పుతోటి నడుము పట్టి అండి. ఈ విధంగా స్ట్రైట్ పీస్ కట్ చేసి పెట్టుకున్నాను. కూర పార్ట్ ఉండేదే కట్ చేసుకున్నానండి. చూడండి, పై వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి ఈ విధంగా కుట్టుకుంటూ రావడమేనండి. కుట్టుకుంటూ వచ్చిన తర్వాత చివరికి వచ్చిన తర్వాత ఎక్సెస్ క్లాత్ని వచ్చేసి కట్ చేసేసి మళ్ళీ పైనుంచి ఒక అన కుట్టు వేసుకుంటూ రావడమేనండి. చూడండి, తర్వాత వచ్చేసి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా మనం బ్యాక్ సైడ్ డాట్స్ కోసం. ఆ విధంగా మార్కర్తో మార్క్ చేసేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసి టేప్ తోటి హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి చూడండి హాఫ్ ఇంచ్ మార్క్ చేసేసుకుని ఎంత పొడవు అయితే రన్నర్తో మార్క్ చేసుకున్నామో అంతవరకు రెండు కుట్లు వేస్తున్నానండి. మీరు గమనించేట్లయితే చివరికి వచ్చేసరికి రబ్ ఇవ్వట్లేదండి, రివర్స్ చేస్తున్నాను. అంటే పై వైపున లాక్ అయిపోద్ది కుట్టు, మనం నడుము దగ్గర మాత్రమే రబ్ ఇవ్వాలండి. అంతేనండి, సేమ్ అంతేనండి. సేమ్ ఇంకో వైపున కూడా ఇదే విధంగా స్టిచ్ చేయాలి. చూడండి, ఇంకో వైపున కూడా డాట్ కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డాట్స్ కుడుతున్నానండి. చూడండి, త్రీ ఇంచెస్ అండి పొడవు. రన్నర్తో ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇంకా దాన్ని కొలుచుకోవాల్సిన పని లేదు, పొడవు ఒకటే మార్క్ చేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి కింద నుంచి రెండున్నర ఇంచులకు మార్క్ చేసేసుకొని డాట్ పొడవు కూడా రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకుంటున్నానండి. పాదం గ్యాప్ తోటి కుట్టాలి. ఈ ఉక్సుల దగ్గర వేసే డాట్ని వచ్చేసి చూడండి ఈ విధంగా రెండు కుట్లు వేసేసాను. మళ్ళీ చంక వైపున వచ్చేసి three inches three two and half అట్లా మార్క్ చేసుకున్నానండి. కానీ త్రీ ఇంచెస్ సరిపోయింది నాకు. ఎక్కడి నుంచి అంటే రన్నర్తో ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా అక్కడి నుంచి అనమాట. ఇంకా మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. చంక వైపు నుంచి ఎంత పొడవు అనేది అనవసరము. దీనికి కూడా రెండు కుట్లు వేసేసాను. సేమ్ ఒక వైపున అయిపోయింది కదా ఫ్రంట్ పార్ట్ డాట్స్ కుట్టడం, అదేవిధంగా ఇంకో వైపున కూడా చూడండి త్రీ ఇంచెస్కి ఆ విధంగా మార్క్ చేసేసుకుని మెయిన్ డాట్ పొడవు ఈ విధంగా రెండు కుట్లు వేసేసాను. మీరు ఇక్కడ గమనించినట్లయితే చివరికి వచ్చేసరికి నేను రబ్ చేయట్లేదండి, రివర్స్ చేయడం వల్ల అక్కడ కుట్టు లాక్ అయిపోద్ది. ఇప్పుడు చూడండి గమనించండి, ఇక్కడికి వచ్చేసిన తర్వాత రివర్స్ చేస్తున్నాను, రబ్ చేయట్లేదు. రివర్స్ చేయడం వల్ల అక్కడ కుట్టు లాక్ అయిపోద్దండి, అందుకోసం. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడాను మెయిన్ డాట్ నుంచి టూ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. మనకు చంక దగ్గర నుంచి ఎంత అయినా పొడవు అనేది మనకు అనవసరం కదా. ఈ విధంగా అయిపోయింది కదా. వీటికి వచ్చేసి షేప్ పట్టీలు జాయింట్ చేస్తామండి. చూడండి, షేప్ పట్టీ జాయింట్ చేసేటప్పుడు మెయిన్ డాట్ని వచ్చేసి ఒక సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా పెట్టేసి పై వైపున హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. మీకు పైనుంచి అనకుట్టు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఆ విధంగా ఇంకో రెండు కుట్లు వేసేసుకుంటే సరిపోద్దండి. నాకు పైనుంచి అనకుట్టు వేయడం అలవాటు కాబట్టి ఈ విధంగా ఒకసారి ఇట్లా కుట్టేసి మళ్ళీ పైనుంచి ఇంకో కుట్టేస్తాను, అంతే అండి.
ఒకవైపున అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా షేప్ పట్టిని జాయిన్ చేసేసానండి. ఇప్పుడు చూడండి, హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్ ఏ విధంగా వేస్తాను అనేది గమనించండి. ఇది స్ట్రైట్ పీస్ అండి. ఈ విధంగా స్ట్రైట్ పీస్ తీసేసుకున్నానా, పై వైపున ఆ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. నేను నార్మల్ పాదమే యూజ్ చేస్తున్నాను, గమనించండి. నేను సెట్టింగ్ కూడా ఏం చేయలేదండి, మిషన్లో ఏ విధమైన సెట్టింగ్ చేయలేదు. ఇప్పుడు వచ్చేసి ఈ థ్రెడ్ వల్లేనండి, అది వచ్చేసి పన్నెండో నెంబర్ థ్రెడ్ అనమాట. ఈ థ్రెడ్ వల్ల ఏ విధమైన సెట్టింగ్ లేకుండానే ఫినిషింగ్ చాలా బాగా వస్తుందండి. ఇంక వేరే థ్రెడ్స్ యూజ్ చేయాలంటే సింగిల్ పాదం యూజ్ చేయాలి, కానీ దీనికి మాత్రమే డబల్ పాదం యూజ్ చేసి మంచి ఫినిషింగ్ వచ్చే విధంగానే మనము పైపింగ్ వేసుకోవచ్చు అండి. నెక్కకైనా ఇదే పద్ధతి, హ్యాండ్స్కైనా ఇదే పద్ధతి అండి. ఇంకా ఎవరికైనా ఇంకా క్లియర్గా కావాలంటే ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నానండి నేను. కేవలం నార్మల్ పాదంతో ఏ విధంగా థ్రెడ్ పైపింగ్ వేయాలి అనేది కావాలన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. చూడండి, ఈ విధంగా కుట్టేసిన తర్వాత మళ్ళీ పాదం గ్యాప్ తోటి కుట్టేసేస్తానండి. దీనికైతే హ్యాండ్ దగ్గర హెమ్మింగ్ చేయను అనమాట. చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వచ్చిందో, ఈవెన్గా వచ్చిందా లేదా. సేమ్ అదేవిధంగా ఇంకో హ్యాండ్ కూడా కుట్టేసి పక్కన పెట్టేస్తానండి. ఇప్పుడు వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్కి వచ్చేసి రెండు ఫ్రంట్ పార్ట్లు పెట్టేసి షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి చూడండి ఈ విధంగా షోల్డర్స్ జాయింట్ చేస్తున్నాను. ఒక వైపున అయిపోయింది కదా, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా షోల్డర్స్ జాయింట్ చేస్తున్నానండి. ఖచ్చితంగా రెండు కుట్లు వేయాల్సిందేనండి. చూడండి, ఇంక ఇక్కడ వచ్చేసరికి మెయిన్ మెయిన్ tips ఏంటి అంటే, ఇక్కడ హ్యాండ్ జాయింట్ చేసేటప్పుడు వచ్చేసి ఇక్కడ ఏమన్నా చూడండి కొంచెం ముందుకు వచ్చినట్టు ఉంటుంది కదా షోల్డర్ వైపున, దాన్ని కట్ చేసుకోవాలండి. మరి ఎక్కువ కట్ చేయకూడదు, కొంచెం కట్ చేసుకోవాలి. ఆ ఖర్చు వచ్చేసి షోల్డర్ దగ్గర ఖర్చు వచ్చేసి బ్యాక్ వైపుకి చూసే విధంగా పెట్టుకోవాలండి. ఇంకా ఆల్రెడీ మనకు వచ్చేసి హ్యాండ్ దగ్గర ఘాటు పెట్టుకున్నాం కదా మిడిల్కి, ఆ ఘాటును ఈ షోల్డర్ దగ్గర కుట్టుంది కదా అక్కడికి ప్లేస్ చేసేసి రెండు కుట్లు వేసుకుంటూ రావడమేనండి. అంతేనండి, చాలా సింపుల్ అనమాట హ్యాండ్ జాయింట్ చేయడం. ఖచ్చితంగా రెండు కుట్లు వేయాల్సిందేనండి. ఇంకా షోల్డర్ దగ్గరకు వచ్చేసరికి ఎండ్ చేసేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చూడండి ఒకసారి, సేమ్ అదేవిధంగా ఇంకో వైపున కూడా హ్యాండ్ జాయింట్ చేయడం. ఇక్కడ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేసుకున్నాను అనమాట. మెయిన్ మెయిన్ చిన్న చిన్న tips అంతేనండి, ఇవి చాలా ఇంపార్టెంట్ tips. వాటిని అట్లాగే వదిలేసి మనం కుట్టకూడదు, అదేనండి గమనించుకోవాల్సింది మీరు. నా కటింగ్ వీడియో చూసినా చాలా సింపుల్గా ఎవరికైనా అర్థమయ్యే విధంగా ఉంటుంది. స్టిచ్చింగ్ వీడియో కూడానండి, సైడ్ జాయిన్ చేసేటప్పుడు ఏ విధమైన కన్ఫ్యూజన్ ఉండదన్నమాట, పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే నేను చేసే కటింగ్ స్టిచ్చింగ్ కొత్త వారిని మైండ్లో ఉంచుకునే చెప్తున్నానండి ప్రతిదీ కూడాను. సింపుల్గా అయిపోవాలి, తొందరగా అయిపోవాలి, ఫాస్ట్గా కుట్టుకోవచ్చు, అర్థమయ్యే విధంగా ఉండాలి. మెయిన్ tips చూడండి ఇవి. షోల్డర్ దగ్గర అనాథ మార్క్ చేసుకున్నాం కదా, ఫ్రంట్కి బ్యాక్కి ఇదండి.
ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్కి ఈ విధంగా ఘాటు పెట్టుకున్నాను. ఇది మార్క్ చేసుకుంటున్నాను. ఎందుకు అని డౌట్ రావచ్చు అండి. చంక దగ్గర వచ్చేసి హెచ్చు తగ్గులు రావు. షేప్ పట్టి ఎంత ఎక్సెస్ ఉంది, దాన్ని ఎంత ఫోల్డ్ చేయాలనేది మనకు అర్థమవుతుందండి. చూడండి, ఈ విధంగా పెట్టేసి మార్క్ చేసుకుంటున్నాను. అదంతా ఇంకా ఫోల్డ్ చేయాలని అర్థం అండి. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఇది బ్యాక్ పార్ట్ని చంక వైపున రన్నర్తో మార్క్ చేసాక అక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇది ఫ్రంట్ వైపునండి. ఈ రెండింటిని ఈ విధంగా పట్టుకొని చూడండి, ఒకదాని మీద ఒకటి అట్లా పెట్టేసుకుంటే చంక దగ్గర పర్ఫెక్ట్గా ప్లస్ గుర్తుంటుంది కదా, ఇంకా డౌట్ లేదు. ఈ క్లాత్ ఎంత ఉందో షేప్ పట్టిది అదంతా ఫోల్డ్ చేసి కుట్టడమే. ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలండి. ఆది బ్లౌజ్లోంచి ఉక్సులు పట్టి ఎంత ఉందని మనకు అర్థమైపోద్ది అనమాట. ఫ్రంట్ ఎంత పొడవు కావాలి అనేసి. చూడండి, ఇప్పుడు వచ్చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుని షేప్ పట్టిని కుట్టేయడమే అండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. అంతేనండి. ఇప్పుడు చూడండి, ఈ వైపున అయిపోయింది కదా, ఇంకో వైపున కూడా సేమ్ అంతే విధంగా ఒకసారి కొలుచుకోవాలన్నమాట. ఫ్రంట్ ఎంత పొడవు ఉంది మనం కుట్టింది అనేది ఒకసారి మార్క్ చేసేసుకొని చూడండి, ఆ విధంగా మార్క్ చేసేసుకొని ఇదంతా ఫోల్డ్ చేసేసి కుట్టేయడమేనండి. ఓకేనా, మీకు అర్థమవుతుందని అనుకుంటున్నానండి. చూడండి, ఇక్కడ కొంచెం మరీ ఎక్సెస్ ఉంటేనో అదంతా కూడా కట్ చేసేసి ఈ విధంగా ఫోల్డ్ చేసేసి కుట్టేస్తున్నానండి. ఈ షేప్ పట్టి కానీ హ్యాండ్స్కి అవతులు పడ్డా కొంచెం నేను ఎక్సెసే ఉంచేసి కుట్టేస్తానండి. అంటే మొత్తం కుట్టేసిన తర్వాత సైడ్ కట్ చేసుకోవచ్చు కదా, తక్కువ కట్ చేసుకుని అతుకులు పట్టడం కంటే ఇదే బెటర్ కదండి, అందుకోసం అనమాట. ఇక్కడ మెయిన్ గమనించండి, రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, ఆ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేస్తున్నానండి స్కేల్ తోటి. కింద వైపున కొంచెం క్రాస్ వచ్చిందని మళ్ళీ స్ట్రైట్గా చూసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మార్క్ చేసేసుకుని మనకు కావాల్సిందంత అండి ఎనిమిదిన్నర. ముందున్న ఎక్సెస్ క్లాత్ని ఈ విధంగా కట్ చేయాలి. ఓన్లీ షేప్ పట్టి క్లాత్ వరకేనండి, పై వైపు నెక్ వరకు కట్ చేయకూడదు. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఈ విధంగా స్ట్రైట్గా మార్క్ చేసుకుని ఎనిమిదిన్నర ఇంచులకు మార్క్ చేసుకుని ఫ్రంట్ ఉన్న ఎక్సెస్ క్లాత్ని కట్ చేసేయడమే. చాలా సింపుల్ అండి. చెప్పాను కదా, కొత్త వాళ్ళు కూడా ఇదే పద్ధతిని ఫాలో అయ్యి ఈజీగా బ్లౌజ్ని స్టిచ్ చేసుకోవచ్చు. నేను ఉక్సులు పట్టి కుడుతున్నానండి. పై వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్ తోటి ఒక కుట్టు కుట్టేసాను. మళ్ళీ వచ్చేసి పైనుంచి ఒక అన కుట్టేస్తున్నానండి. ఇంక ఇప్పుడు చూడండి, ఇది లోపలికి ఫోల్డ్ చేసేసి ఒక కుట్టు కుట్టుకుంటూ రావడమే. చూడండి, అంతేనండి. చూడండి, ఉక్సులు పట్టి కాబట్టి ఒక కుట్టు సరిపోద్ది అనమాట. ఇది అయిపోయింది. కింద వైపున కొంచెం క్లోజ్ ఓపెన్గా ఉంటుంది కదా, అది క్లోజ్ చేస్తున్నానండి. సేమ్ అదే విధంగా ఇంకా కాజా పట్టి కూడా, కాజా పట్టి కుట్టుకునేటప్పుడు చూడండి లోపల వైపున పెట్టేసి కుట్టుకుంటూ రావాలండి. ఈ విధంగా లోపల వైపున పెట్టేసి ఒక పాదం గ్యాప్తోనేనండి, మళ్ళీ హాఫ్ ఇంచ్ అట్లా పెడితే మళ్ళీ డిఫరెన్స్ వచ్చేస్తుంది. పాదం గ్యాప్తో కుట్టుకోవాలి ఉక్సులు పట్టి కానీ కాజా పట్టి కానీ. ఆ తర్వాత మళ్ళీ పై వైపుని ఫోల్డ్ చేసేసుకుని చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఫస్ట్ ఒక కుట్టేసేసుకొని మళ్ళీ ఒక పాదం గ్యాప్ తోటి ఇంకొక కుట్టండి. చూడండి, ఒక కుట్టు వేసేసాము. మళ్ళీ రివర్స్ చేసేసుకొని మళ్ళీ పాదం గ్యాప్ తోటి ఇంకో కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. ఇప్పుడు కింద వైపున ఓపెన్ ఉంటుంది కదా, దాన్ని క్లోజ్ చేసేస్తున్నానండి. ఇప్పుడు చూడండి, పై వైపున ఉన్న షేప్ పట్టి సారీ కాజా పట్టి దగ్గర ఉన్న క్లాత్ని కట్ చేసేసి ఇప్పుడు కాజా పట్టి మీద ఉక్సులు పట్టి పెట్టేసి ఒకదానిపైన ఏమన్నా ఎక్సెస్ ఉందా అని చూసుకోవాలండి. కొంచెం చూడండి, కొంచెం ఎక్సెస్ ఉంది. ఇట్లాంటి ఒక గీత రెండు గీతలు ఉన్న క్లాత్ని ఇంత ఇంత మాత్రం కట్ చేయడం వల్ల మనకేం ప్రాబ్లం లేదండి. హాఫ్ ఇంచులు ముప్పావు ఇంచులు అట్లా కట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు చూడండి, ఇది two inches cloth cross piece తీసుకున్నానండి పైపింగ్ కోసం. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. పైపింగ్ వేయడంలో ఈజీ పద్ధతి ఏమన్నా ఉందంటే అది దీని తర్వాతేనండి. అంటే మెడపట్టి కుట్టినంత ఈజీగా అయిపోద్ది అనమాట. అదండి ఈజీ అంటే టైం కూడా సేవ్ అవుతుంది. ఫినిషింగ్ లుక్ కూడా చూసారు కదా మీరు ఆల్రెడీ ఎంత పర్ఫెక్ట్గా ఉందో చూడండి. ఈ విధంగా పాదం గ్యాప్ తోటి కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, చివరికి వచ్చేసేసరికి ఆ ఎక్సెస్ క్లాత్ అంతటిని కట్ చేసేసి మొత్తం ఘాట్లో పెట్టేసుకుంటూ రావడమేనండి. ఇక్కడ నేను వచ్చేసి వీళ్ళు ఈ కస్టమర్ వచ్చేసి ఓవర్లాక్ మిషన్ ఉందంటే లేదని చెప్పానండి. వాళ్ళు వచ్చేసి నాకు జిగ్జాగ్ మిషన్తో అయినా అలవాటు అండి, నాకు అట్లా ఉంటేనే వేసుకోగలను కంఫర్ట్ అన్నారు. అందుకోసం నేను ఆ విధంగా జిగ్జాగ్ మిషన్ తోటి చూసారు కదా, షేప్ పట్టి దగ్గర హ్యాండ్ అయితేనేమి సైడ్స్ కానీ అట్లా కుట్టడం వల్ల ఫినిషింగ్ కూడా చాలా బాగుంది కదా. అంటే అడిగిన కస్టమర్లకు మాత్రమే కుడతానండి ఈ విధంగా, అడగని వాళ్ళకి ఇంక నార్మల్గా కుట్టి ఇచ్చేయడమేను. చూడండి, ఈ విధంగా మొత్తం ఘాట్లు పెట్టేసి ఎక్సెస్ క్లాత్ అంతా కట్ చేశాను. ఇప్పుడు వచ్చేసి అదే థ్రెడ్ పన్నెండో నెంబర్ థ్రెడ్ అండి. చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసి పైనుంచి ఒక అన కుట్టు కుట్టుకుంటూ రావడమేనండి. మళ్ళీ దీనికి పాదం గ్యాప్ తోటి నేను ఏ విధమైన కుట్టు వేయనండి, నాకు ఎందుకో నచ్చదు. హెమ్మింగ్ చేసేస్తాను అనమాట. హెమ్మింగ్ చేస్తేనే ఫినిషింగ్ బాగుంటుంది నెక్ వరకు. హ్యాండ్స్కి అయితే నేను ఒక పాదం గ్యాప్తో కుట్టేస్తానండి, హెమ్మింగ్ చేయను. చూడండి, ఈ విధంగా పైనుంచి నిదానంగా సర్దుకుంటూ థ్రెడ్ని లూజ్గా పట్టుకోకూడదు, దాన్ని స్టిఫ్గా పట్టుకొని ఉండాలండి. సర్దుకుంటూ నిదానంగా కుట్టుకుంటూ రావాలి. ఆల్రెడీ చెప్పాను కదా మన ఛానల్ ఆల్రెడీ హ్యాండ్స్కిను స్ట్రైట్ పీస్తో ఏ విధంగా పైపింగ్ వేయాలి, ప్లస్ నెక్కి క్రాస్ పీస్ తీసుకొని ఏ విధంగా పైపింగ్ వేయాలి, థ్రెడ్ పైపింగ్ అనేది, అది కూడాను మిషన్లో ఏ విధమైన సెట్టింగ్స్ మార్చకుండా అండి, నార్మల్ పాదం యూస్ చేసి అనేది కావాలన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్గా చెప్పాను. అంతేనండి. చూడండి, ఈ విధంగా నిదానంగా కుట్టుకుంటూ రావడమే.
చూస్తున్నారు కదా మీరే ఫినిషింగ్ ఎంత చక్కగా వచ్చిందో. చివరికి వచ్చేసరికి క్లాత్ కొంచెం ఎక్సెస్ ఉంటే అది కట్ చేయాలండి. ఈ థ్రెడ్ని కూడా కట్ చేసేస్తున్నాను. ఈ లోపల చివరికి ఉన్న క్లాత్ని ఫోల్డ్ చేసేసి రబ్బిచ్చేయడమేనండి. చూడండి, చూస్తున్నారు కదా ఈవెన్గా వచ్చిందా లేదా. ఇంకా చూడండి, ఇదంతా కూడాను ఫ్రంట్కి బ్యాక్కి ఆల్రెడీ రన్నర్తో మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర పిన్ ఇస్తూ పిన్ పెట్టేసుకుంటున్నానండి. పిన్ పెట్టేసుకుని ఆది blouse తోటి ఒకసారి చెక్ చేసుకుంటే, అంటే మనం కుట్టక ముందే చెక్ చేసుకుంటే ఏంటంటే పని తగ్గదండి. చూడండి, ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కదా అనేసి అట్లా కుట్టేయకూడదు. వన్ ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది ఆల్రెడీ. మీరు కటింగ్ వీడియో చూస్తే ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా వచ్చిందని మీకు అర్థమవుతుందండి. నేను చూడండి ఒక పావించ్ రన్నర్తో మార్క్ చేసిన దానికంటే ముందుకు మార్క్ చేసుకుంటున్నాను. ఒకసారి చంక రౌండ్ కూడా మార్క్ చేసుకుంటున్నాను, చూసుకుంటున్నానండి, చెక్ చేసుకుంటున్నాను. ఇదిగోండి ఒక పాదం గ్యాప్ ముందుకు మార్క్ చేసేసుకొని స్ట్రైట్గా పైన సైడ్కి సైడ్ జాయింట్ చేయడం, కుట్టుకుంటూ రావడమేనండి. చూడండి, ఇంకా హ్యాండ్ లూజ్ని ఒకసారి మార్క్ చేసేసుకొని ఇక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా సైడ్ జాయింట్ చేయడం ఎంత సింపుల్ అయిపోయింది కదా. సేమ్ అదే విధంగా ఇంకొక మూడు కుట్లు వేస్తానండి. ఖచ్చితంగా మూడు లేదా నాలుగు కుట్లు వేస్తాను. ప్రతి కుట్టుకి కుట్టుకి గ్యాప్ వచ్చేసి పాదం గ్యాప్ ఉండాలండి. పాదం గ్యాప్ ఉంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇక్కడ ఫినిషింగ్ కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఓకేనా, ఇది అయిపోయింది కదా. సైడ్ ఉన్న ఇంకా ఎక్సెస్ క్లాత్ అంతటిని కూడా చూడండి కట్ చేసేస్తాను. చెప్పాను కదా హ్యాండ్ దగ్గర అతుకులు పెట్టింది, దానికి ఎక్సెస్సే పెట్టుకున్నానండి. ఇట్లా కట్ చేసుకుంటే సరిపోద్ది కదా అనేసి. సేమ్ అదే విధంగా ఇంకో వైపున కూడా ఆ రన్నతో మార్క్ చేసిన దానికంటే ఒక పాదం ముందుకి మార్క్ చేసుకున్నానండి. ఒక పావించి ముందుకు మార్క్ చేసుకున్నాను. ఇది ఎందుకు అని తెలియాలంటే ఒకసారి దీన్ని కటింగ్ వీడియో చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా హ్యాండ్ లూజ్ మార్క్ చేసేసుకొని ఈ విధంగా స్కేల్తో ఒక స్ట్రైట్ ఒక లైన్ డ్రా చేసేసుకుని చూడండి ఈ విధంగా సైడ్ జాయిన్ చేస్తున్నాను. చూడండి ఎంత సింపుల్గా అయిపోయిందో. చాలా కష్టపడుతుంటారండి కటింగ్ మంచిగా చేసిన పాపం సైడ్ జాయిన్ చేసేయడం చేయడం వచ్చేసి చాలా కష్టంగా ఫీల్ అవుతారు. కానీ నా పద్ధతిలో ఈ విధమైన tips యూస్ చేసి మీరు కనుక కటింగ్ స్టిచ్చింగ్ చేస్తారనుకోండి, ఎవరైనా ఫుల్ సాటిస్ఫైడ్ అనమాట. మీ ఓన్గా మీ blouse కూడా కుట్టుకొని సాటిస్ఫై అవుతారు. ఇంకా అంతకంటే కావాల్సిందేముందండి. ఓకేనా, చూడండి ఈ విధంగా సైడ్ ఉన్న ఎక్సెస్ క్లాత్ అంతని కట్ చేస్తున్నాను. నేను జిగ్జాగ్ మిషన్తో ఓవర్లాక్ చేశానని చెప్పాను కదా, అది మాత్రం చూపించట్లేదండి, మరి లెంత్ ఎక్కువైపోతుందని. అంతేనండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ ఉందో. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you అండి. Thank you for watching. Okay అండి, బాయ్.